లో ఐదు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ చేయించుకున్నాడు అప్పటికే ఈ పొలంలో మట్టి తీసి ఆరు అడుగులు లోతు సుమారు ఆరు అడుగులు లోతు గుంటలు అన్ని కూడా తీసి ఉండటం వలన అది తక్కువ రేటుకి అంటే అక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ కన్నా తక్కువ రేటు ఆయన కొనుగోలు చేయడం జరిగింది ఆ తర్వాత కొమిడిపాడు గ్రామానికి సంబంధించి శ్రీకాంత్ అనే వ్యక్తి ద్వారా ఇంకొక వ్యక్తి సీతారామయ్య వీళ్ళిద్దరి ద్వారా కూడా ఆ మట్టి కుంటలన్నీ కూడా పూర్తి చేసుకొని మట్టి తోలించుకొని సుమారు పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల దాకా వాళ్ళకి బాకీ పడ్డ మాట కూడా వాస్తవం వాళ్ళకు కూడా డబ్బులు చెల్లించలే మట్టి తోలుకున్నాడు తోలుకొని అవన్నీ పూడ్చుకున్నాడు రెండు వేల పంతొమ్మిదిలో నవంబర్ లో అగ్రిమెంట్ చేయించుకున్న వ్యక్తి రెండు వేల ఇరవై ఒకటి వరకు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి ఈ భూములన్నీ కూడా చేయించుకోకపోతే అప్పుడు అప్పుడున్న డిఎస్పి గారు డిఎస్పి గారు కొంతమంది రాజకీయ నాయకుల ద్వారా ఫోన్ చేయించుకొని డిఎస్పీ గారి దగ్గరికి కామరాజ్ అనిల్ కుమార్ గారిని పిలిపించుకొని ఈ మిగిలిన డబ్బులు కడితే మీకు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్తే ఒప్పందం చేసుకొని నేను డబ్బులు కడతానని చెప్పి ఈయన కూడా ఒప్పుకున్నాడు వాళ్ళు కూడా ఈయనకి రిజిస్ట్రేషన్ చేయడానికి కొంత వడ్డీ తోటి కలెక్ట్ చేసుకొని రిజిస్ట్రేషన్ చేస్తామని డిఎస్పీ గారి దగ్గర ఒక పంచాయతీ జరిగింది ఒక అంగీకారం సారీ ఒక అంగీకారం చేసుకున్నారు వీళ్ళిద్దరు అయితే మిగిలిన కట్టాల్సిన డబ్బులు కూడా లేక ఒక మధ్యవర్తి మదర్ సైదా ఇతను చిన్న తురగపాలెం గ్రామానికి చెందిన సైదా అనే వ్యక్తి ద్వారా అతని దగ్గరికి వెళ్ళి నాకు ఏదో సాయం చేయ ఎవరైనా డబ్బులు ఇచ్చేవాళ్ళంటే ఇప్పించండి అని చెప్తే ఈయన చల్లగొండ గ్రామానికి చెందిన రవికిషోర్ రెడ్డి అనే వ్యక్తి దగ్గర తీసుకువెళ్ళి ఆయన ద్వారా డబ్బులు ఏదైతే మిగిలిన కట్టాల్సిన డబ్బులన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఆయనే డైరెక్ట్ గా రవికిషోర్ రెడ్డి కామరాజు అనిల్ కుమార్ గారి దగ్గర డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది మీకు కూడా ఇస్తాను రాయించుకున్న వారు తాడిపత్తి కాశీరెడ్డి గారి కుమారుడు తా తాడిపత్తి కోటిరెడ్డి రాయించి ఇచ్చిన వారు కామరాజు కృష్ణమూర్తి గారి కుమారుడు అనిల్ కుమారు దీనికి ఈయన ఈ యొక్క రిజిస్ట్రే చేయించుకున్నాడు ఈ ఆరు ఎకరాల పది సెంట్ల స్థలాన్ని సో అప్పుడే ఒక ఒప్పుదల అంగీకార పత్రం కూడా చేసుకున్నారు ఎవరు ఈ సాంబశివరావు అనే వ్యక్తి ఈ యొక్క కామరాజు కృష్ణమూర్తి గారి కుమారుడు అనిల్ కుమార్ ఇద్దరు ఒక ఒప్పుదల పత్రం కూడా ఏమని నీకు నాకు మధ్య కాకాని శివారు అరవపల్లి గ్రామం లోని ఎకరాల పది శంకు భూమి గురించి వివాదం జరుగుతున్నది అయితే సదరు వివాదం మన ఇరువురి మధ్య పరిష్కారం అయినది ఇది నాకు మరియు నీకు ఏ విధమైన రాతపూర్వక తగాదాలు లేవు నాకు నీకు మధ్య ఏ విధమైన ఆర్థిక లాభాలు లేవు మరియు పై సర్వే నెంబర్ లోని భూ వివాదం కూడా పరిష్కారమైనది ఇది నీకు నాకు ఏ విధమైన సంబంధం లేదని ఈయన ఒప్పుదల పత్రం అంగీకార పత్రం కూడా సంతకం పెట్టాడు సాంసరావు సో వీళ్ళిద్దరి మధ్య అయిపోయింది ఈయన ఈ యొక్క ఈ అనిల్ కుమార్ ఎవరైతే ఉన్నాడో ఈయన ఈ తాడిపత్తి కోటిరెడ్డి అనే అతనికి రిజిస్టర్ చేశాడు ఏది తోటి ఒప్పుదల పత్రం అంగీకారం అయిపోయిన తర్వాత నేరుగా అతను వెళ్ళి రిజిస్టర్ ఆఫీస్ లో ఈ కాశిరెడ్డి అనే వ్యక్తికి కాశీరెడ్డి కుమారుడు కోటిరెడ్డి ఇతనికి రిజిస్టర్ చేశాడు ఈ రిజిస్ట్రేషన్ లో కూడా సాక్షి సంతకాలు ఒకసారి చూడండి సాంశివరావు సంతకం సాంబశివరావు అనే వ్యక్తి సాక్షి సంతకం కింద మదార్ సైదా అనే అతను సైదావల్ అనే అతను సాక్షాంత్ ఇద్దరు అంటే డైరెక్ట్ గా కామరాజ్ అనిల్ కుమార్ అనే వ్యక్తి ఈ యొక్క తాడిపత్తి కోటిరెడ్డి ఎవరైతే ఉన్నాడో డబ్బులు రోజు ఇతనికి అప్పుగా ఇచ్చాడు ఇతనికి రిజిస్టర్ చేసేసాడు విక్రయ దస్తావేజ్ ఈ కాపీలు కావాలంటే మీకు కూడా అన్ని జిరాక్స్ కాపీలు ఇస్తాను సో ఈ పొలం నాది కాదు నాకు అనిల్ కుమార్ మధ్య వివాదం లేదు అనిల్ కుమార్ డైరెక్ట్ గా రిజిస్ట్రేషన్ చేసేసాడు ఆరకర పర్సెంట్ అసలు ఇతనికి ఏ హక్కు ఉంది భూమి మీద సాంసారావు అనే వ్యక్తికి ఏ హక్కు ఉంది ఇతను అది పట్టుకొని చిరగని చోటంటూ లేదు బ్లాక్మెయిల్ చేస్తాడు వీడియోలు పెడతాడు ఆ రోజు ఇది ఇందులో మా ప్రమేయం ఏంది మాకు అసలు నాకు అసలు ముఖ పరిచయం అతను చూడడం కూడా చూడలేదు ఇందువల్ల